అందరికీ నమస్కారం. ఈరోజు మన యావత్ ప్రపంచం మొత్తం కూడా మన భారతదేశం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని పూర్తి చేసుకొని డెబ్బై ఆరో సంవత్సరంలోకి మనం అడుగు పెట్టడం జరుగుతుంది. ఈరోజు మనం అందరం కూడా ఇంత స్వేచ్ఛగా మనం జీవిస్తున్నామంటే దానికి కారణం ఒకటే, ఎంతోమంది మహనీయులు, ఎంతోమంది వాళ్ళ యొక్క ప్రాణ త్యాగాలు చేసి ఈరోజు మనకి స్వతంత్రం తీసుకొచ్చి, అలాగే మన హక్కులన్నీ కూడా మనకి ఉండాలా, మనకి ఏమేం కావాలా, మనం రాజ్యాంగాన్ని ఒకటి మనం సృష్టించుకొని మనకి ఏమేమి కావాలనేది అన్ని రకాల వర్గాలకి ఏర్పాటు చేయడం ఆ రోజు అంబేద్కర్ గారు చేయడం జరిగింది. అదే క్రమంలో మనం ప్రతి సంవత్సరం కూడా జనవరి ఇరవై ఆరో తేదీ గణతంత్ర దినోత్సవాన్ని మనం ఎంతో వైభవంగా మనం జరుపుకుంటున్నాం. అలాగే మన నెల్లూరు నగరంలో మన mechanic two wheeler mechanic association వారు క్రమం తప్పకుండా ఎప్పుడు కూడా ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మన ప్రజలందరూ కూడా మన గణతంత్ర దినోత్సవాన్ని తెలియపరుస్తూ వారి యొక్క సేవల్ని నిజంగా ఎప్పుడు కూడా కొనియాడాలా. ఎందుకంటే అన్ని విషయాల్లో కూడా మన టూ వీలర్స్ అసోసియేషన్ వారు ప్రతి ఒక్కరు కూడా ముందుండి, ఈ మధ్య చూస్తున్నాం ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా కానీ వాళ్ళు వాళ్ళకి తోడుంటూ ప్రతి దాంట్లో కూడా నిజంగా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు నిజంగా మరోసారి నేనైతే టూ వీలర్స్ అసోసియేషన్ ప్రతి ఒక్కరికి అధ్యక్షుల నుంచి మన సెక్రటరీలు కావచ్చు, మెంబర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేనైతే శిరస్సు వంచి నా ధన్యవాదాలు. అలాగే మనం అందరం కూడా మన దేశం మీద ప్రేమ చూపించాలా. ఆ రోజు పెద్దోళ్ళు మనకి సాధించి పెట్టినట్టు ఈ హక్కుల్ని కూడా మనం వినియోగించుకుంటూ ముందుకు పోవాలా. ఏదైనా ఎక్కడ అన్యాయం జరిగినా మనం అందరం కూడా ఏకతాటి మీద ఎప్పుడు కూడా దాన్ని పోరాడినప్పుడే ఏ సమస్య అయినా మనం సాధించుకోగలుగుతాం. కాబట్టి పెద్దలు ఇచ్చిన స్ఫూర్తితో మనం నడవాలని చెప్పని మరోసారి నేను ఈ యొక్క గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటూ పేరు పేరున సెలవు తీసుకుంటూ జై హింద్.